కోలలు వేసుకుని ఆట ఆడుకుందాం పా, కోలలు వేసుకుంటా.
ఏం కోలలు ఎత్తారు? అప్పుడు వేసిన కోలలు లెక్కున్నారా? ఇప్పుడు కోలలు వేసుడు డీజే అని బట్టే ఎగరబట్టే. అప్పుడు ఈ కోలలు వేసుకుంటా ఆ లోపలికి బయటకు అనుకుంటా ఎగురుకుంటా పాటలు పాడితే ఎంత గమ్మత్తు ఉండే. ఇప్పుడు అట్లుందా? బతుకమ్మ అని అంటున్నారు, బతుకమ్మ కాడ బతుకమ్మ పాట పాడిన వాళ్ళు లేరు. ఆ డీజేలు పెట్టబట్టే ఎగురబట్టే.
వెనుకట రామ రామ రామనేసి రామ ఆడుకుంటా మంచిగా ఆటలు ఆడుదురు, పాటలు పాడుదురు. వాళ్ళు ఆడిన కొద్దీ మనం చిన్న పెద్ద ముసలి ముడుగా అంతా అంత గమ్మత్తుగా మనం చూస్తుంటిమి. ఇప్పుడు ఏంది, వాళ్ళు ఆడుతుర్రు డీజిల్ పెట్టుకొని, మనం చూసుడు అవుతుంది. అప్పుడు మనం కోలలు మన పెద్దలు వాళ్ళు ఆడిన కొద్దీ కలిసిమెలిసి ఆడకట్టు అంతా సంబరంగా కోలలాట వేసిన కొద్దీ కోలలు ఎత్తుర్రా, పాట పాడుతుర్రట్రా, మనం పోయి చూద్దాం పార్రా అని ఆడకట్టోళ్ళు వచ్చి ఈ ఆడకట్టుకు చూస్తుర్రు.
అప్పుడు బతుకమ్మ ఆడదామంటే బతుకమ్మ పువ్వు కోసం 2 రోజుల ముందు గుట్టలు పుట్టలు పట్టుకొని తిరుక్కుంటా జమ చేసుకుని వచ్చిన తంగేడు పువ్వు గునుక పువ్వు అని సంచులు సంచులు పట్టుకొని సైకిల్ మీద పోయి. ఇప్పుడు పోతున్నారు, కొనుక్కొస్తున్నారు, పెడుతున్నారు. అప్పటి సంస్కృతి ఉన్నదా?
ఈ మాట అయితే నిజమే, ఎందుకంటే ఆ ఆటలే వేరు, ఆ పాటలే వేరు.
మరి వెనకట ఆడింది
అదంతా మొత్తం ఉత్తదైపోయింది. ఇది ఒక డీజే అని పెట్టుకుంటా ఇటెగురుడు అటెగురుడు అట్టి టైం పాస్. దానిలో పాట లేదు, దానిలో అర్థమయ్యే ముచ్చట్నే లేదు.
పువ్వులన్న నోటితోని వాడిన వాళ్ళు ఉన్నారా?
రామ రామ అన్న ముచ్చట్నే లేదు.
సిస్టమ్ అన్నది బాగా చేంజ్ అయిపోతుంది మొత్తం.
మరి తరతరాలకు మన వచ్చే పిల్లలకి ఏం చెప్పుడు? ఈ వెనకటి పాటలు ఎట్లున్నాయి, ఆటలు ఎట్లున్నాయి, కోలలు ఎత్తే ఎంత మంచిగా.
వాళ్ళు
ఇదే
ఇప్పుడు ఏముంది, ఆ పువ్వులు చూడు, పువ్వులు తీసుకురా, అప్పుడు తంగేడు పువ్వుకు గునుక పువ్వుకు అని పోయి గుట్టల కొన తిరుక్కొని తెంపుకొత్తు ఒక 2 రోజుల ముందు. ఇప్పుడు హైబ్రిడ్ పోవట్టే తెంపు, అమ్మవట్టే కొనుక్కోవట్టే రావట్టే తెరవట్టే. అసలైన తంగేడు పువ్వు గునుక పువ్వు పెడుతుండ్రా?
బయట దేశాలలో మన సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు.
బాగు
సాంప్రదాయాన్ని వాళ్ళు పాటించుకుంటూ వాళ్ళు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు.
మంచిగా బాగా.
బా ఎంత మంచిగా ఉందా అని. మన వాళ్ళేమో సాంప్రదాయాన్ని తీసుకుపోయి సముద్రాలు కలుపుతున్నారు. అందరికీ శరణార్థులు, అందరికీ నమస్తే. అక్కలు, అవలు, అయ్యలు, తమ్ములు, తాతలు, మరి అందరికీ మరొక్కసారి నమస్తే చేస్తూ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మరి మన సంస్కృతి అనేది అసలు ఎటు పోతుంది అనేది మనకు కూడా అర్థమైతలేదు. మనం అర్థం చేసుకునే సమయం సందర్భం దగ్గర ఉంది కాబట్టి మనం డీజిల్ వద్దు, బతుకమ్మ ముద్దు, రామ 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 ఉయ్యాలో రమణేశి రామ ఉయ్యాల అని పాటలు పాడుకుంటూ ఎంతో ఉత్సాహం ఉల్లాసంతో మన వెనకటి పెద్దలు మనకు అందించిన ఈ పండుగ కాబట్టి మనం దీన్ని కాపాడుకునే అవసరం ఉంది. కాబట్టి డీజిల్ వద్దు, బతుకమ్మ పండుగ ముద్దు, రామ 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 అని పాటలు పాడుకుంటూ అందరం ఏకదాటికొచ్చి అందరం మంచిగా పండుగ జరుపుకోవాలి. వెనకటిది బతుకమ్మని ఎప్పుడైతే తెచ్చిర్రో, ఎట్లయితే తెచ్చిర్రో దాన్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. డీజిల్ వద్దు, బతుకమ్మ ముద్దు. అందరికీ శరణార్థులు, అందరికీ నమస్తే.